హాయ్
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మరొక వంట వీడియోతోని మీ ముందుకు వచ్చిన. ఎప్పటికీ నేనే వంటలు చేస్తూ ఉంటా కదా, ఈసారి నాకు మర్దలు అవుతుంది అనమాట. తను ఆ మర్దలు నేను వదిన మర్దలను కలిసి వంట చేయబోతా ఉన్నాం అనమాట. ఇక వంట అంటే పెద్ద వంట, చికెనో మటనో పెద్ద స్పెషల్స్ అయితే ఏం కాదు, మునక్కాయ పచ్చడి చేయబోతున్నాం అనమాట. మునక్కాయలతో సాంబార్ చేద్దాం అనుకున్నాము. మా చెట్టుకు కాసినాయి అనమాట మునక్కాయలు, వాటితో సాంబార్ చేద్దాం అనుకున్నాము. సాంబార్ అయితే ఒకటే రోజు తినొచ్చు కదా, అదే పచ్చడి పెడితే ఎప్పటికీ తినొచ్చు, ఒక వారం రోజుల పాటు. అవి ఎన్ని రోజులు సరిపోతే అన్ని రోజులు తినవచ్చు పచ్చడి పెడితే అని చెప్పేసి ఇప్పుడు ఇద్దరం కలిసి వంట అనేది చేయబోతున్నాము. ఇక నుంచి మా మర్దలు కూడా ఇట్లా వీడియోస్ అలా కనబడతా ఉంటుంది అనమాట, ఎప్పటికీ వస్తూ ఉంటుంది. ఇంకా తను తనకు వచ్చిన వంట స్పెషల్స్ కూడా చేద్దాము, చేద్దామారా?
ఓకే, చేద్దాం అక్క.
అంటే ఒక్కొక్కరికి అంత వాళ్ళకొక స్పెషల్ ఉంటుంది, ఇది బాగా పర్ఫెక్ట్గా వచ్చి ఉంటాయి, అట్లాంటివి ఉంటాయి కదా. అట్లా తన ఏది స్పెషల్ ఏం చేయగలుగుతుంది అనేది నెక్స్ట్ తనతో కూడా ఒక వంట అనేది చేపిస్తాను అనమాట. ఇప్పుడైతే ఇద్దరం కలిసి పచ్చడి పెట్టాలనుకుంటాను. మీకు చూడండి మునక్కాయలు ఎంత మంచిగా కాసినాయో, బాగా పూత వచ్చిందనమాట. పూత వచ్చి మునక్కాయలు అనేవి అవుతా ఉన్నాయి. ఇంకో ఇట్లా మంచిగా ఇట్లా అయ్యే వరకు కూడా ఉంచినాం అనమాట చెట్టుకి. ఇంకా ఇంకా అటు సైడు ఇటు సైడు బాగానే మునక్కాయలు అయినాయి. ఇంకా చూడండి గిట్లా లేత ఉన్నాయి అయితే సాంబార్ చేసేసిన, గిట్లా కొంచెం లావు అయ్యే వరకు అని ఉంచిన అనమాట. మన పచ్చడి చేసినప్పుడు ఇట్లా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఉంచిన. ఇంకా ఇట్లా లోపల కూడా అయితే ఎప్పటికీ వాటర్ పడుతుంటే ఖచ్చితంగా ఇట్లా మునక్కాయలు అవుతా ఉన్నాయి. వాటర్ పట్టినన్ని రోజులు పూత రాలేదు, మునక్కాయలు కాలేవు. వాటర్ పడుతూ ఉన్నాం అనమాట, రోజు వాటర్ రోజు వాటర్ పడుతూ ఉంటే ఇంకా చూడండి చెట్టు కోతులు కొంచెం ఖరాబ్ చేసినా కూడా ఆ కొమ్మలకి ఏ కొమ్మలకు ఉన్నాయో ఆ కొమ్మలకి ఇగో ఇట్లా మునక్కాయలు వస్తూనే ఉన్నాయి. మునక్కాయ ఆరోగ్యానికి చాలా మంచిది, మునగాకు కూడా మంచిది. నేను పిల్లల కోసం అని చెప్పేసి మునగాకు ఒక్కటే ఫ్రై చేసిన, మునగాకు కర్రీ వండినా వాళ్ళు తినరు కదా, అందుకని చెప్పేసి పప్పులల్లా పెసరపప్పు కందిపప్పులో మునగాకు ఖచ్చితంగా వేస్తూ ఉన్నా. ఇంకా లేటెస్ట్గా తెలిసిన విషయం ఏంటంటే ఇక ఈ పువ్వు ఉంది కదా, ఏదైతే ఈ మునగ పువ్వు ఉన్నదో ఆ పువ్వు కూడా పప్పులల్లా మనం చింత చిగురు వండుకుంటాం కదా, అట్లా ఈ పువ్వు కూడా వంటలల్లో వాడుతూ ఉంటారట. నాకు మొన్న మా మామయ్య చెప్తే తెలిసిందనమాట, ఇది మంచిదిరా అని చెప్పేసి వచ్చినప్పుడు తెంపుకొని వెళ్ళింది అనమాట మా మామయ్య. అంటే మామయ్య అవుతాడు నాకు, ఆ మామయ్య వచ్చి తెంపుకుపోయినప్పుడు చెప్తే తెలిసింది. అప్పటి నుంచి నేను కూడా అన్నిట్లో ఇట్లా వేయడానికనే ప్రయత్నిస్తూ ఉన్నా. మునగ చెట్టు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆకు అయితే ఖచ్చితంగా తెంపుకోండి. మార్కెట్లో అంత మునగాకు దొరకదు కదా, ఎవరి దగ్గరైనా చెట్టు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ మునగాకు చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి.
దొరకదు.
నేను కూడా ఎప్పటి కూరలు అలా వాడుతూ ఉన్నా. ఇక ఇన్ని మునక్కాయలు వెళ్ళినాయి కదా, ఇక వీటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటా. ఫస్ట్ అయితే మునక్కాయలను మంచిగా కడుక్కున్న శుభ్రంగా వీటిని తూడుస్తూ ఉన్నా అనమాట, తడి ఉండద్దు. ఇంకో మా మరదలు చూడండి, ఇట్లా మేము ఏమైనా వంటలు చేస్తున్నప్పుడు ఏదైనా సాయం చేస్తూ ఉంటుంది అనమాట. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇట్లా సాయం చేస్తే మంచిగా అనిపిస్తుంది. అదే చుట్టాలు అక్కడ కూర్చొని అద్దేపో ఇద్దేపో మంచినీళ్ళు లేపో, ఇది మంచి లేదు అది మంచి లేదు అని అట్లా అంటే అంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఒక్కలమే చేస్తా అంటే.
వంట వంట చేసినప్పుడు అన్నయ్యని కూడా ఒప్పుకోవచ్చు, ఎందుకంటే ముచ్చట్లు అక్కడ పెట్టేసి మేము అది వంట వేస్తూనే ఉంటాం, అది మాడిపోతూనే ఉంటుంది, మా ముచ్చట్లు కొనసాగుతూనే ఉంటాయి.
అవి కొనసాగుతూనే ఉంటాయి.
పాపం వాళ్ళకి మీద మీద దేశేస్తాం.
అవును, ఎప్పటికీ ముచ్చట్లు పెడతా అంటే ఇట్లా సరదాగా మాట్లాడుకుంటా అంటే ఆ పని అసలు తెలియదు. ఎంత పెద్ద పని ఉన్నా, అక్కడ బండెడు బట్టలున్నా, బోళ్ళున్నా, లేకపోతే ఎటువంటి ఏ పని, ఎల్లిపాయలు ఒలిచినా ఇద్దరం మాట్లాడుకుంటూ చేస్తా అంటే అసలు ఏ పని తెలియదు. మా మరదలు ఎప్పుడు వచ్చినా ఏ వంట చేసినా ఏది చేసినా ఇట్లా మాట్లాడుకుంటూ సరదాగా చేస్తా అంటే అసలు తెలియదు. ఇక మునక్కాయలు అయితే చిన్న చిన్న కట్ చేసుకుందాము. మనం సాంబార్లకు కానీ కర్రీకి కానీ తోలు అనేది తీసేస్తాం కదా, ఇక తోలు తీసేసుకోవద్దు పచ్చళ్ళకి.
ముచ్చట్ల పడి రెండు ఉల్లిగ ఎల్లిపాయలు తీద్దాం అనుకున్నాం, కాకపోతే మేము నాలుగైదు ఎల్లిపాయలు తీసి పక్కకు పెట్టినాము. ఇక అది
తీసి ముందే పక్కకు పెట్టుకున్నాము ఎల్లిపాయలు. అయినా ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత మంచిగా అనిపిస్తుంది కదారా పచ్చళ్ళల్లో.
ఎల్లిపాయ ఎల్లిపాయ ఫ్లేవర్ ఉంటుంది.
అరే మమత, నువ్వు వేసే కర్రీలల్లా అన్నయ్యకి నచ్చిన బాగా ఇష్టమైన కర్రీ ఏంటిది?
అక్క పాలకూర పప్పు
వెజ్జేనా, నాన్ వెజ్ కాదా?
వెజ్. నాన్ వెజ్లో అంటే ఫిష్.
ఫిష్. అన్నయ్యనే మంచిగా చేస్తాడు కదా ఇంకా ఫిష్.
నా అంటే నేను చేసినప్పుడు మంచిగా లేదంటే నేను ఒప్పుకోవద్దు, నెక్స్ట్ టైం చేయ కదా ఎప్పుడైనా తీసుకొస్తే.
ఆహా, అందుకని ఇక చూడండి ఎంత ఎంత పెద్దగా ఉన్నదో మన చెట్టుకు కాబట్టి మంచిగా ఇంత పెద్దగా ఇంత లావుగా అయ్యేదాకా మంచిగా ఉంచినాము.
కానీ ఇంత దొడ్డైనా మంచిగా లేతగా ఉన్నాయి, బయట మార్కెట్లో దొరికే వాటికంటే ఇవి మంచిగా ఉన్నాయి.
లేతగా ఉన్నాయి. అవును, అవి కొంచెం మళ్ళీపోయినట్టు ఉంటాయి.
వీళ్ళకి మంచిగా చెట్లు
ఎప్పుడైనా తిన్నవారా నువ్వు మునక్కాయ పచ్చడి?
ఒక్కసారి ఇప్పుడు తినుంటక్క అంతే.
నేను ఇది సెకండ్ టైము. ఇంతకుముందు ఫస్ట్ టైం పెట్టినప్పుడు కూడా మా మునక్కాయలతోనే పెట్టిన, చెట్టుకు కాసిన మునక్కాయలతోనే. చాలా రోజులు మంచిగా ఇష్టంగా తిన్నాము.
నేను కూడా పచ్చడి పెడదాం అనుకున్నా, కాకపోతే ఇంట్లో సాహసాలు చేసుడు ఎందుకని చెప్పి సైలెంట్గా ఉన్నా.
ఓహో, పచ్చడి అలాగే సాహసం అని అర్థమైపోయింది.
అర్థమైపోయింది, ఎందుకంటే మనం కూరలు వండితేనే కూరలు వండితేనే ఒక్కొక్కసారి ఎక్స్పెరిమెంట్లు అయిపోతాయి.
అందుకనే ఇక సరదాకున్నావు అయితే.
సపదాకున్నా కోసినాక ఇళ్ళనే అయ్యాక.
ఆహా. ఇగో వేస్తానారా మా మరదలు ఏం పని చేయకపోయినా నాతో సరదాగా ముచ్చట్లు పెడతా అంటే ఏం పని ఏర్పడతలేదు. ఇక వీటిని ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటా ఉన్నాం మునక్కాయల్ని. మున మనం ఎప్పుడైనా సాంబార్లల్లో మునక్కాయ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఆ సోరకాయ వస్తా అంటది, ఇంకోటి ఇంకోటి ఆలుగడ్డ వస్తుంది, క్యారెట్ వస్తుంది, మునక్కాయ రాదు ఏదైనా ఫంక్షన్లకు పోయినప్పుడు మునక్కాయ కోసం మునక్కాయలు ఉన్నాయి మునక్కాయలు వేయి చిన్న అని చెప్తా అంటాం వాళ్ళు వేసేటోళ్ళకి.
అవును అవును,
ఇప్పుడేమో మునక్కాయ పచ్చడే, ఇక మొత్తం మునక్కాయలే ఉంటాయి, ఇక
చెట్టు ఉన్నది కదా అది ప్లస్ అయిపోతుంది.
అది ప్లస్ అయిపోతుంది. అవును, ఆ టైంకి.
ఏ టైం కంటే ఆ టైంకి ముందు ఖర్చు తెంపుకొని
అవును, ఈ ఆరోగ్యం అని చెప్తే నేను ఈ ఆకులు కూడా వేడి నీళ్ళల్లో పెట్టి ఆకులు మరిగించుకొని ఆకులు ఉన్న ఫ్లేవర్ అంతా నీళ్ళకి వచ్చినాక అవి కూడా తాగుతాను. ఆరోగ్యం అని చెప్తే నేను ఏదైనా తాగుతా ఉన్నా. నువ్వు కూడా అట్లే చేయరా.
చేయాలక్క నెక్స్ట్ టైం.
ఇంకా మునక్కాయలన్నీ ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. ఇంకా బాండి పెట్టుకొని ఆవాలు మెంతులు అనేవి వేయించుకుంటా. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుంటున్నా.
కొంచెం ఆవాలు చూసేసుకోవాలి, లేకపోతే మళ్ళీ కొంచెం చేదు చేదు అనిపిస్తూ ఉంటుంది పచ్చడి. అందుకని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నా.
నాకైతే ఏం పని లేదు మంచిగా.
ఆహా, నీకేం పని లేదారా? ఆగు, ఇప్పుడు వేయించినాక దంచుడు నీ పని.
ఎంతసేపు అక్క?
ఇంకా ఇవి వేయించి మంచిగా వేగాలి ఇవి.
ఆహా, దంచుడు ఎంతసేపు దంచాలి అంటాను.
ఆహా, దంచుడు ఎంత, ఇవి దంగే వరకు దంచితే చాలు. అయినా
మరి అప్పటి వరకు పచ్చడి అయిపోతుంది కావచ్చు, పని అయిపోతుంది కావచ్చు.
ఇప్పుడు మిక్సీలు వచ్చి మస్తు అసలు దంచుడు ఇవన్నీ తెలుస్తలేదు అసలు.
అవును, అసలు మనకు దంచుడు అంటే తెలుసా? ఆ.
నేను అందుకని చెప్పేసి బయట మంచిగా ఈ రోలుతోనే ఎప్పటికీ ఏదైనా దంచుతూ ఉన్నాను అనమాట. ఈ అక్కడ లోపల కూడా మేము వంట రూమ్లో వంట చేసినప్పుడు కూడా ఏదైతే చిన్న రోలు ఉంటుందో ఆ చిన్న రోలులోనే అన్ని దంచడానికి ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. ఈ కట్టెల పొయ్యి మీద కూడా వంట చేద్దాం అనుకుంటాం కానీ ఈ కట్టెలు అందుబాటులో లేవన్నమాట. ఏదైతే మొత్తం అడవి ఉండే, ఈ అడవినంతా మా ఆయన అమ్మో పిల్లలు ఉన్నారు మళ్ళీ పురుగు పూసి వస్తుంది అని చెప్పేసి మొత్తం అడవినంతా నీట్గా గ్రౌండ్గా చేసుకున్నాం. అందుకనే కట్టెలు లేవు. లేకపోతే కట్టెల పొయ్యి మీద వంట అంటేనే ఇష్టం. ఇదివరకు కట్టెల పొయ్యి మీదనే వంట చేయడానికి మస్తు ఇష్టం చూపెట్టేది అనమాట. ఇట్లా బయట సరదాగా వండుతున్నప్పుడు, చెట్ల కింద వండుతున్నప్పుడు అట్లా. అందుకని చెప్పేసి గ్యాస్ మీద వండుడు అవుతా ఉన్నది. ఇగో ఇవైతే మంచిగా వేగినాయి చిటపట చిటపట అని.
నేను కూడా రోల్లోనే దంచుదాం అనుకుంటా అక్క, కాకపోతే అప్పటి వరకు అందరు ఆకలి చచ్చిపోతుందని మిక్సీ పడతాను.
ఆహా, అవన్నీ చేసేసరికి మళ్ళా మీరుండే సిటీలో కాబట్టి నువ్వు దంచే దంచుడికి పక్కింటి వాళ్ళు అందరు వస్తారు, ఏం లొల్లి అవుతుందని.
ఆ. ఉమ్.
ఇక దంచుకుంటూనే ఉండు. అవి అటు ఇటు అనుడు కాదురా, మంచిగా దంచు.
ఆ.
మీ అత్త ఏం పని చెప్పనట్టున్నది, మా అత్త అయితే ఇట్లా దంచుకోవాలి బిడ్డ అని ఏ పని చెప్పినా ఏ పని చేస్తున్నా ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలని చెప్తాను అనమాట. ఎందుకంటే అది వరకు చెప్పినా కదా, ఆ పని నేర్చుకున్నావు కదా మళ్ళీ చేయాలి అని చెప్ప చెప్పడానికి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నాకు నేర్పించింది. ఇగో
అత్- అత్తమ్మ ఏంటంటే నేను ఇబ్బంది పడ్డా, తాను ఇబ్బంది పడ్డట్టు ఫీల్ అవుతుంది.
అబ్బో అయ్యో ఇట్లా అంటే తొందరగా దంగుతాయిరా.
ఆహా.
ఇగో ఇంతలో నేను నూనె పోసుకుంటా ఉన్నా. కొంచెం నూనె ఎక్కువనే, అంటే ఇవి ఫ్రై కావాలన్నమాట మునక్కాయలు, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువనే పోసుకున్నా. నూనె వేడైన తర్వాత ఈ మునక్కాయలను వేసుకున్నా. ఈ మా మర్దలు మంచిగా పని నేర్చుకుంటుంది, నేను కూడా కొంచెం పని నేర్పుతాను కదా నీకు.
అవునక్క, కాకపోతే రోలు రోకలు ఇచ్చుడే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
ఓహో, గంటిస్తే ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ నువ్వు ఏదైనా వంట చేసి చూపెట్టాలరా. ఏం వంట చేస్తావు?
పాలకూర పప్పు.
అన్నయ్య లే అన్నయ్య రాడు కదా తినడానికి, మేము తినేది ఏదన్నా స్పెషల్ చేసి పెట్టు నీకు వచ్చిన దాంట్లో.
మా మా అన్నయ్య తింటాడు.
ఆయిల్ బాగా వేడైంది, ఇంకా మునక్కాయలు వేసుకుంటా ఉన్నా.
మునక్కాయలు ఫ్రై చేసుకున్నా, బాగా ఫ్రై చేసుకోవద్దు, ఇవి మన పచ్చడిలో మగ్గాలి కదా, అందుకని చెప్పేసి బాగా ఏం ఫ్రై చేసుకోలేదు, కొద్దిగా ఫ్రై చేసుకున్నా.
మీరేంటిది? నేను
ఆవాలు తర్వాత అదే నూనెలో ఆవాలు వేసుకుంటాను. మిగిలిన అంత పైనుంచి వేయద్దు, కింద నుంచి వేస్తే సరిపోతుంది. ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, శనగపప్పు కూడా వేసుకుంటా ఉన్నాము. ఈ పప్పులు వేసుకుంటే మంచిగా ఉంటుంది, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా.
నాకేం పని లేదని చెప్పి మళ్ళీ ఎల్లిపాయలు వేసి దంచమని చెప్పింది.
దంచమని చెప్పినా చాలు రా, కచ్చపచ్చ దంచితే చాలు. ఇక కచ్చపచ్చ దంచుకున్నా. వెల్లుల్లి కూడా ఇందులో వేస్తున్నా. మిల్కమ్మ ఆగురా నాన్న, నువ్వు మళ్ళీ ఏదన్నా నీ మీద పడుతుందని చూస్తాను, ఓకేనా?
నేను ఇక్కడ కూర్చుంటా.
తర్వాత కొద్దిగా పసుపు.
పసుపు చందనం.
సంతూరి ఆడ మిల్కి. ఇందులోనే కొన్ని ధనియాలు వేసుకుంటా ఉన్నా. ధనియాలు ఇట్లా మధ్యలో మధ్యలో తగులుతూ ఉంటే మంచిగా అనిపిస్తూ ఉన్నది, పకోడీలో కానీ ఎందులో అయినా కొన్ని ధనియాలు వేసుకుంటా ఉన్నా, అందుకని ఈ పచ్చడిలో కూడా ధనియాలు వేసుకున్నా. చెప్పు నాన్న.
ఏంటిది ఇది?
ఇది మునక్కాయ పచ్చడి. ఇక తర్వాత మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసుకుంటున్నా.
ఎండి మిరపకాయ.
కొంచెమే కరివేపాకు, ఎక్కువ వేసుకుంటలేను. చూడండి మా కన్నయ్యని మధ్యాహ్నమే స్కూల్ నుంచి తీసుకొచ్చినాము. ఇగో ఇక్కడ చూడండి, చెవుకు దెబ్బ తాకించుకున్నాడు మా కొంట కన్నయ్య. చెవు ఉబ్బింది, హాస్పిటల్కి పోయినాము. ఇంకా రెండు మూడు రోజులు పప్పులు ఏం తినద్దని చెప్పిండ్రు. కానీ మా కన్నయ్య పప్పే పప్పు మాత్రమే తింటాడు, పప్పు ఉంటేనే అన్నం తింటాడు. అదొక రంది ఉన్నది. ఈరోజు కొంచెం నర్వస్లు ఉన్నాం అనమాట, మా కన్నయ్యకి దెబ్బ తాకిందని. కానీ ఇవన్నీ మా ఆయన చెప్తూ ఉంటాడు, ఎంత పెద్ద దెబ్బ తాకినా కానీ అస్సలు భయపడద్దు, ఏడవద్దు, ఇట్లాంటి ఎన్నో తాకుతా ఉంటాయి జీవితంలో, అస్సలు ఏడవద్దు అని చెప్తారు. మా మిల్కీకి అట్లా అలవాటు అయిపోయింది, ఎంత పెద్ద దెబ్బ తాకినా ఓర్చుకొని అట్లనే ఉంటుంది కానీ అస్సలు ఏడవదు. కానీ కన్నయ్య చిన్నోడు కదా, ఇక ఈరోజు ఊపిరి పట్టినట్టున్నాడు, మస్తు సేపు మధ్యాహ్నం పడుకున్నాడు.
ఇగో ఇక్కడ పెద్ద, ఇగో పెద్ద పెద్ద దెబ్బ తాకింది.
మనం పోపేసినప్పుడు వేడి నూనెలో వేయాలి ఆవాలు అవన్నీ, జీలకర్ర వేగాలని అని పెద్ద మంట పెడతాం కదా, తర్వాత శనగపప్పు వేయంగానే మాడిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి వేయగానే కలుపుతూ ఉండాలి, వెంటనే చిన్న మంట పెట్టాలి. అప్పుడే ఈ శనగపప్పు ఇవన్నీ మంచి దూరగా వేగుతూ ఉంటాయి. ఇక చూడండి మంచిగా వేగింది. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకుందాము.
ఇష్టపడిన పులుసు.
అయితే పులుపు బాగుండాలి, అందుకని చెప్పేసి ఎక్కువ చింతపండు వేసుకున్నా, మన ముక్కలకి తగ్గట్టుగా.
ఇంత ప్రాసెస్ ఉంటుంది అనుకుంటే చికెన్ పచ్చడి పెడితే అయిపో కదా అక్క.
చికెన్ పచ్చడారా, అది కూడా ఒకసారి పెట్టుకుందాము.
ఉమ్.
నిజంగానే ఈ వెజ్లలో అన్ని పచ్చళ్ళు, అన్ని కూరగాయలతో పచ్చళ్ళు అయితే పెట్టుకుంటూ ఉంటాము.
ఉమ్.
నాన్ వెజ్ పచ్చడి కూడా ఈసారి పెట్టుకుందాం, చికెన్ పచ్చడి నెక్స్ట్ పెట్టుకుందాం రా.
నేను పెడతా అక్క, ఒకసారి కిరణ్ అన్నయ్య ఒపీనియన్ అడిగి పెడతా.
బావన బావ పరిపరి విధముల ఎక్స్ప్రెషన్స్ పెడతాడు నువ్వు అడిగితివంటే.
ఆ, ఎక్కువ వాటర్ పోసుకుంటలేను. ఇంకా చింతపండు మునిగే వరకు వాటర్ పోసిన అవే వాటర్ చిక్కగా చిక్కగా ఉండేటట్టుగా ఇంకా పోసుకుంటాను. ఎక్కువ వాటర్ అయితే పోస్తలేను.
అదేంటి
ఎప్పుడైనా పెట్టినావారా చికెన్ పచ్చడి?
ఒక్కసారి అప్పుడెప్పుడో పెట్టినాక మళ్ళీ పెట్టకంటే సైలెంట్గా ఉన్నాయి ఇక.
అయ్యో అలా చెప్పేసి ముఖం మీద మళ్ళీ పెట్టకని.
ఆ, ఎప్పుడంటే రిక్కీ గారు చిన్న ఉన్నప్పుడు పెట్టుండే, ఇంకా మళ్ళీ ఒకసారి పెట్టవలసిన అవసరం రాలేదు నాకు కూడా.
ఆ. అయితే చికెన్ పచ్చడి అనేది మంచి ఆప్షన్. ఎందుకంటే నాన్ వెజ్ రోజు తినాలనుకున్న వాళ్ళకి రోజు తెచ్చుకున్నాడు వీలు కాకపోతే పచ్చడి వేసుకొని తినుడు.
అవును. ఉమ్.
అది ఇప్పుడు మేము మునక్కాయలు కూడా గట్లనే చేసుకుంటాను. మునక్కాయలు రోజు తినాలన్నా సాంబార్ చేస్తే ఒకటే రోజు అవుతుంది. మునక్కాయలు పచ్చడి చేస్తే మంచిగా రోజు చేసుకోవచ్చనే ఈ ఈ ప్లాన్.
అట్లా అనుకుంటాం అక్క, కాకపోతే చికెన్ పచ్చడి అని పెడితే అది ఒక రోజు అయిపోతుంది. నెల రోజులు తిందాం అనుకుంటాం కానీ ఒకటి రెండు రోజులలో కంప్లీట్ అయిపోతుంది.
అవునవును.
మళ్ళీ ఇంకా తీసుకొచ్చుకుందాం అనుకుంటాం, మళ్ళీ అది కూడా అయిపోతుంది. అట్లా ఉంటుంది. అందుకే ఇక పచ్చళ్ళ జోలికి పోవద్దు అనుకున్నాం. మళ్ళీ మన వంట అత్యద్భుతంగా ఉంటుంది కాబట్టి తినలేకపోతారు.
ఆ.
అక్క వాటర్ లేకుండా కడుక్కోమన్నావు, తుడుచుకోమన్నావు, మరి చింతపండ్లు ఎందుకు వాటర్ పోసి కడిగి పోసినావు?
ఉమ్. మ- చింతపండులు ఎందుకు కడిగి వాటర్ పోసిన అంటే పులుపుదనం కావాలి కదా, అందుకని చెప్పేసి. మళ్ళీ మనం మసల పెడతాం ఈ పులుసును, అందుకని చెప్పేసి.
ఇప్పుడు
ఒకవేళ ఈ మునక్కాయలకు తడి ఉంటేనేమో మనం మనం పెట్టే పచ్చడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది, తొందరగా బూజొస్తుంది. మనం ప్లాస్టిక్ డబ్బాలను దేనిలో పెట్టుకుంటే తొందరగా బూజొస్తుంది.
అవును.
ఇట్లా ఇది ఇది ఆల్రెడీ మగ్గుతా ఉన్నది కాబట్టి ఏం కాదు. అట్లా కొంచెం తడి ఉన్నా కొంచెం ఏదన్నా కొంచెం అటు ఇటు అయినా పచ్చడి అనేది నిల్వ ఉండదు.
అంటే ఇప్పుడు కొంచెం లేటుగా బూజు వస్తుంది అన్నట్టు.
కాదురా, బూజు ఎందుకు వస్తుంది? ఇక బూజు రాదు, అస్సలు రాదు.
అదే అక్క, నీళ్ళు తలగలేదంటే అట్లా
ఆ, నీళ్ళు నీళ్ళు తగిలితే తొందరగా బూజు వస్తుంది అని అర్థం. ఏ, నీళ్ళు తగలలేదు అని బూజు వస్తుంది అని అర్థం.
కొంచెం లేటుగా బూజు వస్తుంది. కాకపోతే వచ్చే బూజు వస్తుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఆ లోపు పచ్చడి అయిపోతుంది.
లేటుగా రాదు, రాదు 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 అస్సలు రాదు. ఆ, పచ్చడి అయిపోతుంది. అవును, మనం ఇన్ని రోజులు అని అవుతుంది అన్ని రోజులు అవుతుంది అని పచ్చడి చేసుకుంటాం, కానీ పచ్చడి కమ్మ పెట్టినామంటే అది రెండు మూడు రోజులనే ఒడిసిపోతుంది.
అవును
ఇది బాగా మసులుతా ఉన్నది. ఇది మస్తు రోజులు నిల్వ ఉంటుందిరా. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా బయట ఉన్నా కూడా మనం తడి తగలకపోతే ఎక్కువ రోజులు ఉంటుంది.
అంటే బయట అంటే.
అవునక్క, ఇప్పుడు ఎవరన్నా చుట్టాలు వచ్చినా కూడా మునక్ మునక్కాయ పచ్చడి అంటే స్పెషలే కదా, వేసేస్తే అయిపోతుంది.
ఆ, అవును.
తిన్న తర్వాత వాళ్ళకి తెలుస్తుంది ఏందనేది.
<laughs>
నేను కూడా మొన్న కొత్తిమీర పచ్చడి పెడదామని రెండు కట్టలు తీసుకొచ్చిన, కాకపోతే అది ఫ్రిడ్జ్లోనే ఉన్నది. పచ్చడి పట్టినా పెట్టినా ఎవరు తింటలేరు, అది అట్లా ఉండని అని చెప్పి బూజు పడుతుంది కదా మళ్ళీ.
ఆ, కొత్తిమీర పచ్చడారా? నిజంగానే ఆకుకూరలు మంచివి, పచ్చడి చేసుకున్నాడు ఇంకా మంచిది. మన ఆడవాళ్ళకి అప్పుడప్పుడు టైం కుదరకపోతే ఆ పచ్చడి వేసి పెట్టచ్చు.
తిన కానీ ఎవరు తినరక్క.
<laughs> పచ్చళ్ళు తినరు.
అది అట్లనే ఉంటుంది.
ఆ.
చూడాలి ఎవరు తినకపోతారా, ఎవరన్నా ఒకరు వస్తే వాళ్ళకి వేయకపోతామా.
అది ఎప్పటికైనా ఒడవకపోతుందా? ఇంకో పచ్చడి రెడీలో చేసి పెట్టుకో, అది ఒడిచేసరి.
రెడీ.
నాకెందుకో కాకపోతే మంచిగా లేదనిపిస్తుంది అది.
అయ్యో అంతే, కొన్ని కొన్ని కుదిరాయి, అన్నీ కుదరాలని లేదు, కానీ చేసుడు మనం కదా, ఏదో ఒకటి ఎత్తనే ఉంటాం.
ఆ. ఉమ్. అవును మనం ఉమ్. అక్క ఇది అందులో కలిపే బదులు మనం పులిహోర వేసుకొని తింటే అయిపోతుంది కదా.
మరి మునక్కాయలు ఏం చేస్తాం రా, మన చెట్టుకు కాసిన మునక్కాయలు. మునక్ <laughs> నీకు పులిహోర అంటే ఇష్టం కావచ్చు అయితే అదే ప్రాసెస్ అని అట్లా అనుకుంటాం.
కొంచెం తీసి పక్కకు పెట్టు అయితే. ఆ.
కానీ ఇప్పుడు కారం ఉప్పు అవన్నీ కలిపిన తర్వాత ఈ మునక్కాయల ఫ్లేవర్ అనేది పచ్చడికి బట్టి మంచిగా ఉంటుంది.
ఉమ్.
మన మునక్కాయలు ఉన్నాయి కదా, అందుకని ఇది చేస్తాను. మన చింతపండు పచ్చడి పెట్టుకోవచ్చు, చింతపండు పులిహోర కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చల్లగా కావాలి, నూనె మొత్తం పైకి తేలింది చూడండి. మంచిగా పులుసు ఇట్లనే చిక్కగా ఉండాలి. చిక్కగా అయ్యేంత వరకు మసలు పెట్టుకున్నా. ఇది చల్లగా అయిన తర్వాత కారం ఉప్పు అవన్నీ కలుపుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. వేసుకున్న పోపు మొత్తం చల్లగా అయిపోయింది. ఇంకో మనం మునక్కాయలు వేయించుకున్నాం కదా, ఇవి కూడా చల్లగా కావాలి. ఇంతలో చల్లబడ్డాయి అనమాట. ఇగో ఇవి ఇందులో కలుపుకుంటా ఉన్నా.
రెండు చల్లగా అయినాకనే కలుపుకోవాలి మరి.
<laughs> ఇగో తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు ఇవి ఇట్లా పచ్చి వేసుకుంటా ఉన్నా, కొంచెం టేస్ట్ కోసం. బాగా అలవాటు అయిపోయింది ఈ కూరలల్లా ఇవి ఇట్లా అన్నిట్లల్లో వెల్లుల్లి ఎక్కువ వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది అని చెప్పేసి. మనం వేయించుకున్న మెంతులు, మనం ఏమేమి వేసుకున్నాం, ఆ మెంతులు ఆవాలు మర్చిపోయినట్టు అయింది.
ఆవాలు
ఆవాలు మెంతులు చాలాసేపు అయింది కదా, ఇవి చల్లబడేలోపు అదంతా మర్చిపోయినా అనమాట. ఇంకా ఈ పొడి కూడా వేసేసుకుంటున్నా. ఇప్పుడు పచ్చడికి సరిపడా కారము
సరిపడనేయి మరి. అన్న ఏం తలుచుకొని కొంచెం ఎక్కువ వేసావు, ఎవ్వరు తినరు.
సరిపడా వేస్తున్నా. కొంచెం పచ్చడి కాబట్టి ఎక్కువ కారమే పడుతుంది. ఇంకా ఉప్పు
అదే అదే అట్లనే అనాలి మరి.
ఉప్పు కూడా వేసుకుంటా ఉన్నా కొంచెం. ఇంకా ఇప్పుడు అన్నీ మంచిగా కలుపుకుందాం. ఇక అరే నువ్వు ఈ చింతపండు మసులుతా అంటే పులిహోర లాగా ఉందని అనిపించింది కదరా, మనం పల్లీలు వేయలేదు ఇందులో, అందుకనే పచ్చడి.
ఉమ్. జోక్ బాగుంది.
అంతే కదా, పులిహోరకి మెయిన్ పల్లీలు.
ఆ, అందుకే నవ్వుతానక్క, అందుకే నవ్వుతానా, నువ్వు మళ్ళీ ఫీల్ అవుతావేమో అని.
బా మునక్కాయ పచ్చడి రెడీ అయిపోయింది. అయితే ఈ పచ్చడి ఏదైతే ఉందో అది ఒక్కరోజు, రేపు అయితే ఏదైతే మనం నూనె అదంతా కలుపుకున్నాం కదా, అది పైకి వచ్చి మంచిగా మగ్గుతుంది అనమాట. పచ్చళ్ళు ఏమన్నా ఉంటే ఇప్పుడు మనం మునక్ ఈ మునక్కాయ అనేది కొంచెమే ఫ్రై చేసుకున్నాం కదా, ఈ రోజంతా ఇట్లుండే సరే రేపు వరకు మె ముక్క అనేది మెత్తబడుతుంది అనమాట. నేను ముక్క అంటే నాకు గుర్తొచ్చింది చికెన్ ముక్క, ఆ ముక్క కాకుండా ఈ ముక్క. మనం మామిడికాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు కూడా మామిడికాయ ముక్క ఫస్ట్ రోజేమో ఇట్లా పచ్చ పచ్చ ఉంటుంది, రెండు మూడు రోజులు ఊరుతుంది, మొత్తం మెత్తగా అయిపోతుంది.
అవునవును, తెల్లారేసరికి ఊరుతుంది. ఉమ్.
అట్లనే ఈ పచ్చడి కూడా. కాకపోతే ఇప్పుడు మేము వేసిన కారం ఉప్పు ఏవైతే అవన్నీ పొడులు ఉన్నాయో అవన్నీ తగ్గట్టు ఉన్నాయా లేదా, టేస్ట్ ఎట్లున్నది అనేది అయితే ఫస్ట్ టేస్ట్ అయితే చేద్దాము. మునక్కాయ అయితే ఈరోజు తిని రాదు, రేపు మంచిగా మంచిగా అవుతుంది. అదే ఆనందేరేగా.
మా అక్క రెండు ప్లేట్లు తీసుకొస్తుంది అనుకుంటే ఒకటే ప్లేట్ తీసుకొచ్చింది. మరి
అయితే ఏదన్నా బిర్యానీయో లేకపోతే ఏమైనా వెరైటీ చేసుకుంటే పెడదు. ఇది రేపటి వరకు కదా అయ్యేది, ఒక ముక్క అట్లా చూద్దాం, టేస్ట్ రుచి చూద్దాం అని చెప్పేసి ఒకటి
ముక్కలు ఏమద్దన్నది ముక్కలు వేసుకున్నది ముందుగా ఏరుకొని.
ఇంక చూడరా ఒకసారి ఎట్లుంది ఏంది పచ్చడి.
ఏమున్నది అంత కారపొడి మసాలాలు, ఒక ఎల్లిపాయ వచ్చింది నాకైతే. అంత కారం కారమే ఉండేటట్టున్నది.
అరే ఇది పచ్చడి రా, రేపటి వరకు అయితే నువ్వు అసలు వదిలిపెట్టవు, ఇక మొత్తం ఇట్లా నాకేస్తావు, అంత బాగా అంత టేస్ట్ ఉంటుంది. నువ్వైతే ఇదైతే తిను, నువ్వైతే తిను.
బాగుంది, మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది.
కారం నచ్చే వాళ్ళకైతే మంచిగా ఇష్టం అనిపిస్తుంది, అందుకని కారం కూడా రేపటి వరకు మంచిగా అవుతుంది. ఇప్పుడు కొంచెం మనం ఎల్లిపాయ కారం తింటాం కదా అట్లుందనమాట. ఇప్పుడు ఈ మునక్కాయ ఫ్లేవర్ అవన్నీ రేపటి వరకు మంచిగా తెలుస్తాయి. ఈ చింతపండు పులుపు అయితే తెలుస్తూ ఉన్నది, పప్పులు మధ్యలో మంచిగా నోటికి తగులుతూ ఉన్నాయి.
పళ్ళెం పక్క పెడితే ఎండింగ్ ఇచ్చేద్దాం ఇక. లేకుంటే మరి నాకు రెండు ముక్కలు పెడతావా, మొత్తం నువ్వే తినేటట్టున్నావు కదా. పొయ్యి మీద అన్నం అవుతుంది, అది కూడా వేసుకొని తిందామా.
నిజంగా బాగుంది. మనం సాంబార్ చేసుకున్నప్పుడు ఇటువంటి పప్పులు చేసుకున్నా లేకపోతే పెరుగు పక్కకి ఇట్లా పెట్టుకొని తినాలనిపిస్తే అప్పుడు మునక్కాయ పచ్చడి నిజంగా సూపర్ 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 టేస్ట్ ఉన్నది.
అవును.
రేపటి వరకు అయితే మునక్కాయ కూడా తినవచ్చు అదన్నమాట. మునక్కాయ ఇష్టం ఉన్న వాళ్ళైతే
మా అక్క కక్కుర్తి వాడి ముందే వేసుకున్నది రెండు, కాకపోతే అది ఇప్పుడు తింటుందా తినదా తెలియదు.
ఎట్టనో అట్టో తినేస్తా, పచ్చి తిన్నా మనకేం కాదు, మన గిర్ని.
అక్క ఆరోగ్యం కోసం ఈ మధ్యలో ఏమైనా చేద్దామా చేయడానికి సిద్ధపడతా ఉన్నది.
నిజంగానే మస్తు ఈ వంట విధానం కానీ తినే విధానం కానీ చాలా మార్పులు చేసేసిన. అప్పట్లాగా తిన్ ఒకటే దగ్గర కూర్చుంటే తిన్నది అరుగుతలేదు, అందుకని ఎక్సర్సైజులు చేసుడు, ఎక్సర్సైజ్ తినేది కూడా ఎక్కువ ఆకుకూరలు తినడానికి ఇష్టపడు. ఇట్లా మేము పండించుకున్న కూరగాయలతో ఏదో ఒకటి చేసుకున్నాడు. లాస్ట్ టైం టమాటా చారు చేసిన, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అది మసలు పెట్టి చేసింది కాబట్టి ఆరోగ్యానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా సూపర్ టేస్ట్ ఉండే, మంచిగా తిన్నాము. ఇప్పుడు ఈ మునక్కాయ పచ్చడి కూడా మంచి డబ్బాలో స్టోర్ చేసి నిల్వ చేసుకొని ఇక తింటాము. కాకపోతే బాగా రోజులు వచ్చేటట్లేదు, కొన్ని రోజులు వచ్చేటట్టున్నది. ఇంతే అండి వీడియో. ఇట్లా మా చెట్టుకి కాసిన మునక్కాయలతోని మునక్కాయ పచ్చడి చేసినాము. మా మరదలు కూడా సాయం చేసింది. నెక్స్ట్ ఏదైనా స్పెషల్ కూడా మా మరదలు.
కాకపోతే నేనే ఎక్కువ సాయం చేసినా కష్టపడ్డది మాత్రం నేనే, క్రెడిట్ మాత్రం మా అక్కది అయిపోతుంది ఇప్పుడు.
అమ్మా
ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే మంచి మంచి ములక్కాయలు ఏరుకొని డబ్బాలో పట్టుకొని పోతా.
అన్ని మంచిగా కాదురా మన చెట్టుయే.
పెద్ద పెద్ద.
సరే సరే సరే. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you.